ఇరవై ఐదు ఇరవై ఆరుకి సంబంధించి బడ్జెట్లో ఈ గ్రీన్ ట్రాక్ సంబంధించి ఆరు వందల కోట్లు కేటాయించారు. సో ఆ వైపుకి వెళ్లాల్సిన అవసరం ఉంది. దేశంలో పునరుత్పాదక శక్తి పునరుత్పాదక శక్తులకు సంబంధించి వెనకడుగు వేస్తున్నట్టు కనపడుతుంది. ద ఈ ఈ సంక్రమణ దశలో జాతీయ హరిత హైడ్రోజన్ మిషన్ అనేది భారతీయ శక్తి రంగంలో ఊహించిన మార్పులకు దారితీస్తూ ఉన్నది. దీన్ని శాశ్వతం చేసుకుని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. రెండు వేల ఇరవై మూడు జనవరి జనవరిలో నరేంద్ర మోడీ ప్రధానమంత్రి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జాతీయ హరిత హైడ్రోజన్ మిషన్ లక్ష్యంగా రెండు వేల ముప్పై నాటికి ఐదు మిలియన్ మెట్రిక్ టన్నుల హరిత హైడ్రోజన్ ఉత్పత్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. సో దాంతో పాటు నూట అరవై ఐదు గిగావాట్ల రెన్యూవబుల్ విద్యుత్ సామర్థ్యాన్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఇది ఇదవుతా ఉన్నది. సో ఈ ప్రోగ్రామ్ని కంటిన్యూ చేయాలని పదిహేడు వేల పదిహేడు వేల నాలుగు వందల తొంభై కోట్ల బడ్జెట్ని పైలట్ ప్రాజెక్టులు, పరిశోధన అభివృద్ధి, నైపుణ్యాభివృద్ధి కార్యక్రమాలు కూడా చేస్తున్నట్టు మనకు కనపడతా ఉంది. కొన్ని ప్రాజెక్టులని ప్రారంభించారు. గుజరాత్ ఎక్కడైనా గుజరాత్లోనే మొదట ప్రారంభిస్తారు. గుజరాత్, మహారాష్ట్ర, కర్ణాటక, ఒడిశా రాష్ట్రాలు హరిత హైడ్రోజన్ హబ్బుల్ని పెట్టినట్టుగా విశాఖపట్నంలో కూడా ఇది ఏర్పాటు చేసినట్టు మనకు కనపడతా ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్కి కూడా ఉపయోగపడుతుంది. ఆంధ్రప్రదేశ్ కేంద్రంగా ఇది కొనసాగుతూ ఉన్నది. ఇప్పటికే అన్నట్టుగా ఆరు వందల కోట్లు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లు కేటాయించారు. సో దీనికి సంబంధించి నీటి వనరుల యాక్సెస్, పవర్ కనెక్షన్లు, పరిశ్రమల అనుమతులు, లోకల్ పొల్యూషన్ కంట్రోల్ నిబంధనలు ఇవన్నీ రాష్ట్రాల చేతిలోనే ఉంటాయి కాబట్టి కేంద్ర లక్ష్యాలు ఎంత ఉన్నా రాష్ట్రాల సమన్వయం లేకుండా ముందుకు పోవడం కష్టం కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా వివిధ రాష్ట్రాలు, దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాలు వీటిని మెర్జ్ చేసుకుని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. హరిత హైడ్రోజన్ ఉత్పత్తి ఖర్చు ఇప్పటికీ అధికంగా ఉంది. ప్రస్తుతం ఒక కిలో హరిత హైడ్రోజన్ ఉత్పత్తి చేయడానికి సగటున రెండు వందల యాభై నుంచి మూడు వందల యాభై రూపాయలు పడుతూ ఉంది. ఇది గ్రే హైడ్రోజన్కి పోలిస్తే రెండింతలు అయితే రెండింతలు అయితే రెండు వేల ముప్పై నాటికి వెయ్యి లోపు అంటే వంద లోపు తేలిక ఉత్పత్తి చేయాలనేది ప్రధా ప్రభుత్వ లక్ష్యం. ఎలక్ట్రో ఎలక్ట్రోలైజర్ తయారీ సామర్థ్యం భారత్లో ఇంకా తక్కువ స్థాయిలో ఉంది. ఎలక్ట్రోలైజర్లు తయారీ ఆధారపడే అధునాతన సాంకేతిక పరిజ్ఞానాలు కూడా మనం ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. సో ప్రభుత్వ ప్రోత్సాహకాలు గరిష్టంగా ప్రభుత్వ రంగ భాగస్వామ్యం, ప్రైవేటు భాగస్వామ్యం, విదేశీ పెట్టుబడులతో మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. సో విద్యుత్ వినియోగదారులో ఊరట, మౌలిక సదుపాయాల ఏర్పాటు వంటి చేయాల్సిన అవసరం ఉన్నది. పరిశోధన సంస్థలు, విద్యా సంస్థలు భాగస్వామ్యాలు దేశీయంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. కీలకంగా అంతేకాక హైడ్రోజన్ స్టోరేజ్, రవాణా, భద్రత ప్రమాణాలు స్పష్టమైన మార్గదర్శకాలను ముందు తీసుకొని ముందుకెళ్ళాల్సిన అవసరం ఉన్నది. సో హరిత హైడ్రోజన్ మిషన్ మీద విమర్శలు కూడా ఉన్నాయి, తీవ్రంగా అనిపిస్తున్నాయి. దీన్ని మరొక పబ్లిసిటీ డ్రైవ్గా మార్చకుండా ప్రామాణిక చర్యలతో బాధ్యతయుతమైన అమలుతోనే ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. సో అనేక శుద్ధవాయు కాలుష్యం కల్ముషంలే మిగిలే మళ్ళీ కల్ముషంగా మిగిలే ప్రభుత్వ ప్రకటనల కోవలో చేర్చబడే ప్రమాదం. మొత్తానికి హరిత హైడ్రోజన్ మిషన్ భారతదేశానికి శక్తి స్వావలంబనతో పాటుగా వాతావరణ న్యాయం అందించే దిశగా ఈ ప్రగతిశీల అడుగులుగా ముందుకుగా భావించాలి. కేవలం వాగ్దానాల శ్రేణిగా మిగిలిపోకుండా దృఢ సంకల్పంతో వ్యూహాత్మకంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే మనకు కనపడతా ఉంది. కార్బన్ రహిత భవిష్యత్తు వైపు సుస్థిరంగా మనం ముందుకు పోవాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమిష్టి లక్ష్యాలతోనే ముందుకు పనిచేసుకుంటూ పోవాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మేము ఏప్రిల్ కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.